పండగ అప్పుడే అయిపోయిందా అన్నట్టుంది. ఈ 3 రోజులు 3 క్షణాల్లా గడిచిపోయింది. టైం ఎలా అయిపోయిందో కూడా తెలీదు. మన ఊర్లో పండగ అంటే అమ్మ, నాన్న, అత్త, మామ, తోడబుట్టినోళ్ళు, తోటి కోడళ్ళు, చిన్ననాటి స్నేహితులు, ఎటు చూసినా చుట్టాలే. ఒక మాటలో చెప్పాలంటే ఊరంతా మన చుట్టాలే. అంతమంది మన చుట్టూ ఉంటే మనకు టైం ఎలా తెలుస్తుంది చెప్పండి? అంతెందుకు, గోడ మీద ఉన్న గడియారం కూడా మనం చూసి అసూయపడుతుంది. పాపం గడియారానికి ఎవరున్నారు? ఇద్దరే ఇద్దరు, ఒక పెద్ద ముళ్ళు, రెండు చిన్న ముళ్ళు. మనం పండగ వచ్చిందంటే దేన్ని పట్టించుకోం. పెరిగిన బస్సు రేట్లు పట్టించుకోం, షాపింగ్ చేసేటప్పుడు పట్టించుకోం, కోడి పందాలు, ప్యాకెట్లు పందాలు కాసేటప్పుడు పట్టించుకోం, సినిమాకి వెళ్ళినప్పుడు బ్లాక్లో టికెట్లు కొనాలన్నా పట్టించుకోం, ఎంత తిన్నామో కూడా పట్టించుకోం. మన తిన్న లిస్ట్ కనుక డాక్టర్ చెప్తే ఆయనకి హార్ట్ అటాక్ వస్తుంది. ఎంత తాగామో కూడా అదే మన ట్యాంక్ కెపాసిటీ ఎంత ఉందా అన్నట్టు మనకే తెలుస్తుంది. ఈ 3 రోజులు మనం అంత ఎంజాయ్ చేస్తాం, మనల్ని మనమే మర్చిపోయేంత ఎంజాయ్ చేస్తాం. బహుశా ఈ పండగ ఇయర్ స్టార్టింగ్లో ఎందుకు పెట్టారా అని ఆలోచిస్తే, ఈ 3 రోజుల్లో మనం సంపాదించిన ఈ ఆనందం, మన ఊర్లో మనం పీల్చిన గాలి ఈ సంవత్సరం పొడవునా మనకి ఎనర్జీని ఇస్తుంది. మనిషికి ఇమ్యూనిటీ బూస్టర్లే కాదు, ఎనర్జీ బూస్టర్ లాంటి పండగలు కూడా చాలా చాలా అవసరం అని మన పెద్దవాళ్ళు ఈ పండుగలు ఎలా పెట్టారో అని నాకు అనిపించింది. మన ఊర్లో ఉండటం, మన వాళ్ళతో ఉండటం అదొక మ్యాజిక్, అదొక కిక్. మనం ఎంత ఎత్తుకెదిగినా, మనం ఎంత దూరంకి వెళ్ళినా, మనం ఎక్కడ బిగిన్ అయ్యామో మనం ఎప్పుడు మర్చిపోకూడదు. బహుశా అందుకేనేమో మన చేత గాలి పటాలు ఎగరేస్తారు. గాలిపటం కూడా ఎంత ఎత్తుకెదిగినా, ఎంత దూరంకి వెళ్ళినా మళ్ళీ అది తిరిగి రావాలి, అలాగే ఉండాలి. మనమంతా తిరిగి వచ్చిన గాలిపటాల్లా ఉందాం, కానీ తెగిపోయిన గాలిపటాల్లా కాదు. మన గాలిపటం ఎగురుతున్నప్పుడు మనం మన నేల మనల్ని చూసి గర్వపడేలా ఉందాం. సో ప్రతి ఒక్కరూ గాలిపటాల్లా ఉందాం, తిరిగి వచ్చే గాలిపటాల్లా ఉందాం, మళ్ళీ పండక్కి తిరిగి వద్దాం. అంతవరకు నేను మీ భద్రం, ఎప్పుడు నవ్వుతూనే ఉండండి.